హీరోగా ఒక వెలుగు వెలిగాడు. తర్వాత కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణించాడు. దాదాపు 3 దశాబ్దాల పాటు ఇండస్ట్రీని ఏలాడు sudhakar. తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో సినిమాలకు పూర్తిగా దూరమయ్యాడు. ఆయన సినిమాలకు దూరమై సుమారు 17 సంవత్సరాలవుతుంది. తాను నటనకు దూరమైన తన ఒక్కగానొక్క కుమారుడైన మైకిల్ బెన్నీని టాలీవుడ్కు పరిచయం చేయాలనుకున్నట్టు గతంలో వెల్లడించారు sudhakar. అది కూడా తన స్నేహితుడైన చిరంజీవి చేతుల మీదుగానే బెన్నీ ఎంట్రీ ఉంటుందని హిట్ ఇచ్చాడు. ఈ సినిమాల సంగతి పక్కన పెడితే ఇటీవల బెన్నీ పెళ్లి చేసుకున్నాడు. ఈ పెళ్లి వేడుకకు టాలీవుడ్ నుంచి జగపతి బాబు, బ్రహ్మానందం, చంద్రబోస్ దంపతులు, రోజారమణి వంటి కొందరు సెలబ్రిటీలు మాత్రమే హాజరయ్యారు. బ్రహ్మానందం అయితే బెన్నీని పెళ్లి కొడుకు చేసేటప్పుడు పెళ్లి వేడుక రిసెప్షన్లోను సందడి చేశాడు. సరదా మాటలతో అక్కడున్న అందరిని నవ్వించాడు బ్రహ్మానందం. ఈ ఆశ బ్రహ్మ సొంత ఇంటి మనిషిలా పెళ్లి పనులు మొదలైనప్పటి నుంచి అక్కడే ఉండడంతో sudhakar ఇంటి సభ్యులు సంతోషంలో మునిగిపోయారు. రిసెప్షన్ స్టేజీపైకి ఎక్కి మైక్ అందుకున్న బ్రహ్మానందం, వీరిద్దరం చూస్తుంటే పోలీస్ కేసు పెట్టాలనిపిస్తుంది, ఎందుకంటే ఇది బాల్య వివాహాలు అనిపిస్తుంది. ఈ రోజుల్లో ముదిరిపోయిన జంటల పెళ్లిళ్ళు చూశాక వీళ్ళను చూస్తుంటే చిన్నపిల్లల క్యూట్గా కనిపిస్తున్నారని మాట్లాడాడు. కాగా బెన్నీ పెళ్లి వేడుక క్రిస్టియన్ సంప్రదాయం ప్రకారం జరిగింది. ఫిబ్రవరి 2వ వారంలో ఈ పెళ్లి జరిగినట్టు తెలుస్తుంది. పెళ్లి ఫోటోలు, వీడియోలు sudhakar ఆరోగ్య పరిస్థితి మరింత అధ్వానంగా మారినట్టు కనిపిస్తుంది. నడవలేని స్థితిలో ఉన్న ఆయన్ని ఇద్దరు సాయంతో స్టేజీ పైకి తీసుకొచ్చారు. ఆయన మరింత బక్కచిక్కిపై గుర్తుపట్టలేని స్థితికి చేరుకున్నారు. ఇది చూసిన అభిమానులు ఒకప్పుడు నవ్వులు పూయించిన sudhakar ఇలా అయిపోయాడంటేని విచారం వ్యక్తం చేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.